చూస్తుండగానే చలికాలం స్టార్ట్ అయిపోయింది. మరి అందరికీ జలుబు దగ్గు లాంటివి కూడా స్టార్ట్ అయిపోతాయి. అలా హాస్పిటల్ చుట్టూ తిరగకుండా ఉండాలంటే
మరి ఈ రసాన్ని వారానికి 1-2 సార్లైనా తప్పకుండా చేసుకోవాల్సిందే. దీన్ని చేసుకోవడానికి 4 టమాటోలు, 4 ములక్కాడలు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత దీని నుండి ఇలా కొంచెం రసం తీసిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే చల్లారిపోతుంది. ఇప్పుడు దీన్ని చేతితో బాగా పిసికి మొత్తం రసాన్ని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఉంటే ఇలా ఫ్రెష్ కరివేపాకును వేసుకోండి, రసం గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దీన్నంతా బాగా మరిగించుకోండి. ఇది మరుగుతున్నప్పుడే ఇల్లంతా గుమాయిస్తుంది. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇలా మిరియాలు, జీలకర్ర దంచిన తర్వాత అల్లం ముక్కలు, గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈలోపు మనకు రసం కూడా బాగా మరిగి ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. నెక్స్ట్ ఇలా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర మనం దంచుకున్న ఈ మసాలా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకొని దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గుమగుమలాడే ఈ రసంని తాలింపులో పోసుకొని జస్ట్ ఒక పొంగు రానివ్వండి, సరిపోతుంది. ఇలా చేసి పెట్టారంటే ఈ రసంని అన్నంలో వేసుకొని తినడం కాదు, అందరూ పోసుకొని మరీ తాగేస్తారు. ఇలా హెల్తీగా ములక్కాడ మిరియాల రసం చేసి పెట్టారంటే దెబ్బకి జలుబు, దగ్గు, జ్వరం లాంటివి పారిపోవాల్సిందే కదా. మరి మీకు కూడా నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.